చాలా బాగుంది చాలా బాగా చేశాడు అందరికి బాగా నచ్చింది సూపర్ సూపర్ అన్న మ్యూజిక్ కొట్టేశారు హిట్ అసలు యాక్చువల్లీ సైనిక మై ఫ్రెండ్ సో మై ఫ్రెండ్ మూవీ రిలీజ్ అనేసరికి ఐఎమ్ సో వెరీ హ్యాపీ అండ్ మూవీ కూడా చాలా బాగుంది అండ్ కొంచెం వైల్డ్గా చాలా డిఫరెంట్గా ప్రజెంట్ అందరికి నచ్చేలా ఉంది చాలా చాలా బాగుంది మూవీ అయితే సో అందరూ చూడాలని తప్పకుండా కోట్ అన్న థర్టీ ఫైవ్ లో మూవీ చూసినా ఏ ముందు సినిమా మాత్రం ఇచ్చి అసలు సార్ నిజంగా చెప్తున్నా యాక్టింగ్ చూసినా మాత్రం సూపర్ చేసి సార్ దుమ్ము లేపేసిండు అసలు ఫస్ట్ హాఫ్ మొత్తం అసలు ఫస్ట్ హాఫ్ మొత్తం విలేజ్ లో తీసి మొత్తం క్యారెక్టర్ మొత్తం సూపర్ చేసిరు సెకండ్ హాఫ్ సస్పెన్స్ లో పెట్టిను సార్ నిజంగా చెప్తున్నా సార్ దుమ్ము లేపేసి ఇచ్చి పడేసిరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ప్రతి సీన్ మాత్రం దుమ్ము లేచిపోయింది నా డిఎన్ఏ నా కొడు చెప్తుంది నా డిఎన్ఏ నా కొడు చెప్తుంది అదే చేస్తా అడ్డొస్తే చంపేస్తా ఐ లైక్ ఇట్ దేవి థియేటర్ రాక్ చేసారు డాలింగ్స్ సో నైస్ ఆఫ్ యూ థ్యాంక్ యూ మాత్రం ఇచ్చి పడేసిండు సార్ మాత్రం యాక్టింగ్ మాత్రం సార్ దుమ్ము లేపేసి సార్ చాన్ తర్వాత మీ విలన్ క్యారెక్టర్ చూసినా సార్

అలాగే మెయిన్ చెప్పాలా డైరెక్టర్ సూపర్ గా చూశారు అయితే మెయిన్ ఏంటంటే సినిమా గురించి ఒక రెండు మాటలు చెప్తాం భయ్య నిజంగా ఎక్కువ డట్టి పిల్ల అన్న సినిమా చాలా బాగుంది వండర్ఫుల్ మూవీ నిజంగా ఒకటైతే చెప్తే ఈ ఫ్రైడే రిలీజ్ అయిన సినిమాలో చూస్తే పర్ఫెక్ట్ సినిమా నెంబర్ వన్ సినిమా ఏదైనా ఉందంటే డట్టి ఫెలో సినిమా చాలా బాగుంది భయ్య ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా సూపర్ నిజంగా ఇందులో ఇందులో దాని కాదు ప్రతి ఒక్కరు క్యారెక్టర్ కూడా చాలా బాగుంది నిజంగా ఈ క్యారెక్టర్ డిజైన్ చేసిన డైరెక్టర్కి అయితే యాడ్సప్ ఆ స్టోరీ కానీ ఆ లైన్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది మీ క్యారెక్టర్ అయితే సూపర్ అసలు నిజంగా ఈజ్ అట్ ఫెల్ అంటే ఈజ్ నెంబర్ వన్ అనమాట చాలా బాగుంది సినిమా గురించి ఒకటి చెప్పాలి భయ్య హీరో గారు ఎలా ఉంటారంటే మామూలుగా నిండా స్క్రీన్ నిండా పగిలిపోతుంది చాలా బాగుంది డబల్ రోల్ అల్టిమేట్ అది భయ్య నిజంగా డర్స్ ఉండాలి సూపర్ నిజంగా ఒక ప్యాన్ ఇండియా హీరో అని మీరు నెక్స్ట్ లెవెల్ అలాగే మన హీరోయిన్ బ్యూటిఫుల్ హీరోయిన్ అస్సలు గ్లామరు చాలా బాగుంది తన క్యారెక్టర్ వైజ్ కానీ ఆ క్లైమాక్స్ సాంగ్ అని ఎవ్రీథింగ్ చాలా బాగుంది అలాగే ప్రొడక్షన్ హాల్స్ అయితే చాలా బాగుంది అంటే ఒక ఏ నిజంగా చెప్తున్నా తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి ప్రతి ఒక్కరు చూడండి అసలు మెయిన్ ఏంటంటే సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ప్రొడక్షన్ వాల్స్ కానీ అసలు సాంగ్స్ కానీ అసలు ఎవ్రీ వన్ అసలు ఇట్లా పేరు పెట్టాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరు చాలా బాగుంది అసలు ఎవరు మిస్ కావద్దు భయ్య ఫెలో అంటే డట్టి ఫెలో సినిమా చాలా బాగుంది క్రేజీగా ఉంది సినిమా ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అంటే ఇలాంటి సినిమా కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సూపర్ భయ్య ప్రతి ఒక్కరు చూడండి అసలు మిస్ కావద్దు థ్యాంక్ యూ సినిమా సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ కొట్టేసారన్నీ పడేసామన్నా అసలు నెక్స్ట్ లెవెల్ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది పర్ఫార్మెన్స్ మాత్రం పీక్స్ లో అండ్ హీరోయిన్ గారు నిజంగా లవ్ యూ మ్యామ్ అసలు అంటే అసలు ఏమన్నా అసలు ఏమన్నా అసలు ఏమన్నా డాన్స్ మీ డాన్స్ కి మీ అందానికి అసలు ఏమంటారు సో బ్యూటిఫుల్ సో ఎలిగెంట్ జస్ట్ లుకింగ్ లైక్ ఏ వావ్ అండ్ మన శంకర్ నారాయణ గారు నేను చెడ్డీలు వేసుకున్నప్పుడు అన్నగారు లక్ష్మి సినిమా చేశారు ఇప్పుడు నేను ప్యాంట్లు వేసుకొని గడ్డంతో వచ్చినా కానీ ఇప్పటి వరకు అలాగే ఉన్నారు నిజంగా చాలా బాగున్నాయి అండ్ ప్రొడక్షన్ వాల్యూస్ కూడా ఎక్కడ కూడా తగ్గేదేలే అన్నట్టు పెట్టారు పైసలు దానికి డబ్బులు వస్తాయన్న ఒక్కడే చెప్తున్నా ఈ రోజు ఫ్రైడే కాదు అసలు డట్టి ఫెల్లో ఎందుకంటే దీనికి ఉన్నంత క్రేజ్ బయట అంటే మా ఫ్రెండ్స్ అడుగునంత సేపు కూడా దేనికి డర్టీ ఫెలో డర్టీ ఫెలో అంటున్నారు సో ఈ వీకెండ్ లో ది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు అన్న నెక్స్ట్ కూడా ఇండియా మూవీస్ అంటే ఈ రోజు నుంచి నీకు ఒక అభిమాని ఉన్నాడని గుర్తు ఇక్కడ మాత్రం దేవి థియేటర్ లో చాలా బాగుంది చాలా అంటే చాలా బాగుంది ప్రతి ఒక్కరు భయ్యా డట్టి ఫెలో పేరు అందరు వినడానికి అరే డట్టి ఫెలోనా ఏంటి ఏంటి అని వచ్చారు ఇక్కడ బట్ సినిమాలో కంటెంట్ అయితే వేరే లెవెల్ వేరే లెవెల్ ఫైట్స్ అసలు సార్ని ఇన్ని క్యారెక్టర్లు ఇన్ని క్యారెక్టర్ చూసినా కూడా చేసే కొద్దిగా ఇంకా చూడాలి ఇంకా ఫైట్లు చూడాలి అనిపిస్తుంది సార్ ఫైట్స్ ఉంటాయి ఇవయ్యా వేరే లెవెల్ ఆ స్కిల్స్ ఇప్పుడు అందరూ ఏదో అంటే అలా వచ్చిపోయే విలన్స్ ఉంటారు బట్ ఫెలో వేరే లెవెల్ ఉంది సినిమా మాత్రం థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు నిజంగా గుణ్యమే చేసుకోవచ్చు ఒక మంచి సినిమా చూసాను నేను అనే ఫీల్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుంది హీరోయిన్ ఏం చెప్తామన్నా అంత హార్ట్గా ఉంటే యూ కరెక్ట్ గా మళ్ళీ ఒకసారి చూడండి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్ అందరికి చెప్పండి ఓకే ఫెలో డటిఫెలో ఫెలో అంటే ఫీల్ అవలా దాన్నో బ్రాండ్ చేసేసా అందరికీ నమస్కారం ఫెలో రాక్స్ ప్లీజ్ ప్లీజ్ కమ్ కమ్ వాచ్ వాచ్ ఫిల్మ్ ఫిల్మ్ అండ్ యు విల్ లవ్ ఇట్ డాన్స్ ఇస్ అమేజింగ్ రైట్ సూపర్ థాంక్యూ ఇప్పుడు నా వంతు ఒకటే మాట డర్టీ ఫెలో ఓన్లీ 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 మూవీ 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 ఇట్ ఇస్ నాట్ ఏ పాన్ ఇండియా మూవీ రాదర్ ఇట్ ఇస్ మోర్ దెన్ దట్ పాన్ వరల్డ్ మూవీ అవ్వాలి ద సో మెనీ బ్యూటిఫుల్ స్టార్స్ బ్యూటిఫుల్ గర్ల్స్ డర్టి ఫెలో చూసి ఎంజాయ్ చేయండి ఆల్ ది బెస్ట్ గాడ్ బ్లస్ యూ దట్టి ఫెలో మూవీ బాగా వచ్చింది అని అన్నారు అది నాకు హ్యాపీగా ఉంది అలా దర్టి ఫెలో మూవీని మీరు డిఫరెంట్ డిఫరెంట్ గా డిఫరెంట్ ఫీలోస్ అవుతారని ఆశిస్తున్నాను నిజంగా చెప్తున్నాను కదా థర్టీ ఫెలో సినిమా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ముఖ్యంగా నచ్చిందంటే ఒకరు హీరోయిన్ చెప్పలేము అంటే హీరోయిన్ గారి రోల్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది హీరో గారి యాక్టింగ్ ఉంటుంది హీరో అన్న అసలు మామూలుగా చేయలేదు హీరో అన్న ఫైట్స్ కానీ లుక్స్ కానీ యాక్షన్ అయితే వేరే లెవెల్ అసలు ఇరుగ తీసేసి నిజంగా ప్యాన్ హీరో లాగా ఉన్నాడు నాకు సినిమా అయితే చాలా అంటే చాలా మంచి కాన్సెప్ట్ పోయి ఇలాంటి సినిమాలు రావడమే తక్కువ అలాంటిది ఒక మంచి సినిమా వచ్చింది సో మీరు అందరూ చూడండి టిఫిల్లో అనే సినిమా నాకు చాలా అంటే చాలా బాగుంది అంటే ఇంటర్వెల్లో ట్విస్ట్ కానీ క్లైమాక్స్ ట్విస్ట్ కానీ అసలు పిచ్చెక్కిపోయింది నాకు బాగా నచ్చినది ఒకటే ఒకటే అన్న నిజంగా లాస్ట్లో క్లైమాక్స్లో అసలు ఆ సాంగ్ ఉంటుంది భయ్యమ్మ మామూలు సాంగ్ కాదు నిజంగా సాంగ్ అయితే నిజంగా సినిమా మొత్తం మర్చిపోతారు ఆ ఒక్క సాంగ్ అయితే ఆ ఒక్క సాంగ్ అలా ఉందన్నమాట సో సినిమా అయితే వేరే లెవెల్ ఉంది నేను లాస్ట్కి ఒకటే చెప్తా డర్టీ ఫైవ్లో సినిమా నేను చూడాలంటే పిల్లలు పెద్దోళ్ళు పెళ్ళనో పెళ్ళికనో లవర్నో లవర్లైనా బ్రేకప్ అయినా ఆఖరికి ముసలూలు కూడా వెళ్ళి డట్టి ఫైవ్లో సినిమా చూడండి మీ అందరికి నచ్చుతుంది సినిమా థ్యాంక్ హలో ఆయన ఇప్పుడే డర్టిఫైలో మూవీ చూసినా సినిమా సినిమా అయితే చాలా బాగుంది సూపర్ హిట్ సినిమా అయితే సూపర్ హిట్ హీరో అయితే బాగా చాలా బాగా యాక్టింగ్ చేసిందనా హీరోయిన్ అయితే చించేసింది సార్ ఆ హీరో గారి పెర్ఫార్మెన్స్ కానీ హీరోయిన్ గారి పెర్ఫార్మెన్స్ కానీ ఆ ఐటమ్ సాంగ్ అయితే నిజంగా థియేటర్లో ఒక్కొక్కరికి ఒక్క బాస్తుంది అనమాట అంత ఏసీ వేసినా కానీ అంత బాగుందనమాట చాలా అంటే చాలా బాగుంది ఫెలో ఆ టైటిల్ ఏంటి దాని గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూడండి సో ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట అన్ని ఎమోషన్స్ ఉన్నాయి డైరెక్టర్ గారు అయితే తీసుకెళ్ళిన విధానం స్టోరీ ఆ ఇంటర్వెల్ ట్విస్ట్ కానీ ఇంటర్వల్ నుంచి క్లైమాక్స్ వరకు నెంబర్ ఆఫ్ ట్విస్ట్లు వస్తూనే ఉంటాయి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఎక్కడైతే బోర్ కొట్టదు ఐ గైస్ థర్టీ ఫైవ్ లో సినిమా చూడడం జరిగింది సినిమా అయితే మాత్రం అన్న ఫుల్ యాక్షన్ జోనర్ అనమాట అలాగే మదర్ సెంటిమెంట్ కూడా చాలా బాగుంది ఇంకా క్లైమాక్స్ లో వచ్చిన ఐటమ్ సాంగ్ అయితే మాత్రం ఎంత ఏసీ ఏసీ హాట్ హాట్ గా ఉడికి వస్తానంటుందంట అంత గ్లామరస్ అనమాట హీరోయిన్స్ కూడా హీరో గారు యాక్టింగ్ అయితే నాకు డైలాగులో యాక్షన్ సీన్స్ అయితే బాగా బాగు కనిపించారు ఆ బాడీ లాంగ్వేజ్ ఆ హెయిర్ స్టైల్ ఘటన ఇంకా స్క్రీన్ ప్లే కోసం మాట్లాడితే ఎక్కడ బోర్ కొట్టదు మనకి వాట్ నెక్స్ట్ వాట్ నెక్స్ట్ అని అని ఉంటుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఫస్ట్ టాప్ అంతా మనకి అతను దానా లేదా కామన్ మ్యాన్ అనేది అర్థం కదా ఇంటర్వల్ ட் அது மைண்ட் ப்ளோய் அன்னிக்கு மாற்றம் சினமா எக்கா போர் அது கொட்டினா அல்ல డైరెక్టర్ ప్రతి డిపార్ట్మెంట్ చాలా బాటి చేశారు మ్యూజిక్ కావచ్చు హీరో యాక్టర్ క్యారెటర్స్ అయితే కేజీఎఫ్ రేంజ్లో ఉంది క్యారెక్టర్స్ అయితే మాత్రం అంత బాగుంది ఫుల్ యాక్షన్ జోనర్ అనమాట అలాగే ఎమోషన్స్ కూడా బాగా సెట్ అయినాయి క్లైమాక్స్ క్లైమాక్స్లో ఒక ఎమోషన్ అయితే ఉంటుంది అది బాగా కంటపడిస్తుంది ఇంక ఇంటి వాళ్ళు వచ్చిన ఫైట్ అయితే మాత్రం ఇంక అందరికీ అందరూ విజిల్ చేస్తారన్నమాట అప్పుడు ఉన్న కూలుగా ఉన్న జనం అందరూ కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు పక్క మాస్ యాక్షన్ అంటున్నారు అనమాట ప్రతి ఒక్కరు యూత్ కావచ్చు ఫ్యామిలీస్ కావచ్చు యాక్షన్ ఇష్టపడే వాళ్ళు ఫ్యామిలీ ఎమోషన్స్ ఇష్టపడే వాళ్ళు పక్క ఈ సినిమా చూడాలి చాలా అంటే మ్యూజిక్ కావచ్చు మ్యూజిక్ మళ్ళీ ప్రతి ఫ్రేమ్ టైంలోనూ కూడా చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లారు ఒక డైరెక్టర్ ఈ హీరో ఎంతైతే కష్టపడ్డారు సినిమా కోసం మ్యూజిక్ డైరెక్టర్ కూడా అంతే కష్టపడ్డారు చాలా అంటే చాలా బాగా అనిపించింది ఒక బ్లాక్ బాస్టర్ మూవీ ఒక ప్యాన్ మూవీ అనమాట ఫుల్ యాక్షన్ చూడాలి అనమాట థర్టీ ఫైవ్ అయితే బ్లాక్ బాస్టర్ మూవీ థ్యాంక్ యూ థర్టీ ఫైవ్ మూవీ చూడడం జరిగింది అన్న చాలా బాగుంది మంచిగా ఎంజాయ్ చేసి వచ్చిన అన్న మంచి కమర్షియల్ మూవీ మళ్ళీ ఫస్ట్ హాఫ్ అయితే ఒకలే వేరే లెవెల్ అయితే సెకండ్ హాఫ్ ఇంకా వేరే లెవెల్ ట్విస్ట్ అండ్ టర్న్స్ అయితే అబ్బాయి ఎన్ని ఉన్నాయన్న మళ్ళీ ఇంకోటి హీరో పర్ఫార్మెన్స్ మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది సత్యచంద్ర అన్న మంచి మంచి ఏమంటారు పర్ఫార్మెన్స్ పెద్ద హీరో అన్న మన తెలుగు ఇండస్ట్రీలో ఇది మంచి పాన్ వరల్డ్ మూవీ తీసినా మంచిగా ఏమంటారు అన్ని వర్గాలకి మన కనెక్ట్ అవుతుంది సెంటిమెంట్ పరంగా అయినా సరే లవ్ స్టోరీ పరంగా అయినా సరే యాక్షన్ పరంగా అయినా సరే ట్విస్టుల పరంగా అయినా సరే చాలా బాగుంది డైరెక్షన్ మాత్రం వేరే లెవెల్ సినిమా ఏంటి దీని సినిమాటోగ్రఫీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం నాకు చాలా మంచిగా అనిపించింది ఒక్క సీన్ కూడా బోర్ కొట్టలేదు హీరోయిన్ పర్ఫార్మెన్స్ మాత్రం హాలీవుడ్ రీలు ఉన్నాయి అసలు ఆ హీరోయిన్స్ మళ్ళీ హీరో పర్ఫార్మెన్స్ మాత్రము ఇద్దరు కలిపి చేస్తుండే అసలు ఆ స్క్రీన్ ప్రజెన్స్ స్క్రీన్ ప్రజెన్స్ అనేది చాలా మంచిగా అనిపించింది నాకైతే హీరో మంచి పెద్ద నాకు ఏమంటారు మన కట్అవుట్ చూస్తుంటే దూరం కెళ్ళి చూస్తుంటే మనకు అంటారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగా అనిపించింది చాలా మంచిగా ఉంది సినిమా కంపల్సరీ థియేటర్కి వచ్చి వాచ్ చేయండి ఆల్ ఓవర్ ఫ్యామిలీ అంద ఎంటర్టైన్ అవుతారు ఒక్క సీన్ కూడా బోర్ కొట్ కంపల్సరీ థియేటర్లో వాచ్ చేయాలి కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కమర్షియల్ గా కమర్షియల్ ఇష్టం ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారు నవ్వు కూడా వచ్చినా అంటే మీరు అర్థం చేసుకోవాలి మూవీ మాత్రం బ్లాక్ బస్ రేట్ కంపల్సర్ థియేటర్లో వాచ్ చేయడం కోరుకుంటున్నారు భయ్యా ఇప్పుడే దట్టి ఫిలో సినిమా చూసి వస్తున్నా నిజంగా చాలా అంటే చాలా బాగుంది అది దట్టి ఫిలో అనేది ఒక బ్రాండ్ చేశారు మన హీరో గారు శాంతి చంద్ర అంట సింగిల్ భయ్య నేను చెప్తున్నా సోలో పర్ఫార్మెన్స్ అసలు లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో సోలో పర్ఫార్మ్స్ సింగిలే తీసిపోయారు సినిమా మొత్తం అంటే డైరెక్టర్ గారు కూడా చాలా అంటే చాలా బాగా చూపించారు స్క్రీన్పై డైరెక్షన్ ఎరగా తీసినాయి అసలు ప్రొడక్షన్ వ్యాల్యూస్ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే చాలా అంటే చాలా బాగుంది అన్ని లొకేషన్స్ కానీ అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది సినిమా నాకైతే చాలా బాగా నచ్చింది ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా వెళ్ళి థియేటర్లో చూడండి బుక్ మై షోలో కూడా ఉంది టికెట్ ఇప్పుడే బుక్ చేసుకోండి ఆయన ఇప్పుడే దట్టి పిల్లల సినిమా చూశాను నా సినిమా అయితే మామూలు లేదు భయ్యా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకుని చాలా బాగా తీసుకో నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది హీరో గారు అయితే పర్ఫార్మెన్స్ అయితే ఇంకా వేరే లెవెన్ చెప్తా ఈ ఫ్యాన్ ఇన్ ఫ్యాన్ సినిమా తీయాలి ఇంకా ఫ్యాన్ ఇన్ వచ్చింది ఇంకా బాగుంది అనిపించింది నాకైతే అంత బాగుంది సినిమా అయితే హీరోయిన్ అయితే ఉందిపోయా మామూలుగా మిస్ అనేవి అంటే ఆమె ఆమె ఇంకా ఆమె అందాలు చూస్తుంటే ఇంకా సినిమా మొత్తం ఆమెనే చూస్తున్నారు ఇంట్లో ఒక సాంగ్స్ ఉంటాయి ఆ సాంగ్స్ అయితే ఇంకా అరేబియన్ సాంగ్స్ అవంతా ఇంకా బంచికిల్స్ ఉంటాయి కదా దాన్ని మించిపోయింది సినిమాలు అయితే ప్రతి ఒక్కరు థియేటర్కి వచ్చి ఇలాంటి సినిమాలని హాజరయ్యాలని చెప్పినా ఎందుకంటే ఒక మంచి కాన్సెప్ట్ మంచి స్టోరీ మంచి సాంగ్స్ మంచి ఫైట్స్ చాలా అంటే చాలా బాగుంటాయి ప్రతి ఒక్కరు తింపేశారని చెప్తా మన కొంతమంది బయటస్ కూడా ఉన్నారు దీంట్లో చాలా మంది యాక్టింగ్ బాగా చేశారన్న ఒకటే చెప్తా ఈ సినిమా ఎలా ఉందంటే బ్లాక్ బస్టర్ సినిమా అని చెప్తా ఈ ఫ్రైడేకి ద టీ ఫిలో సినిమా స్టార్టింగ్ నుంచి చాలా బాగుంది హీరో గా చేసారు ప్రతి ఒక్కరు గా చేసారు ఈ మధ్యలో ఏ సినిమా కూడా లేదు ఇది మంచి సినిమా దీన్ని చూసి చాలా ఆదరించాలి చాలా సక్సెస్ అయింది చాలా మంచిగా వచ్చింది చేసిండు హీరో కూడా అక్కడ విలన్ కానీ హీరో కానీ అక్కడ పిల్లలను చాలా రకరకాలు ఉన్నది మనం చూసిన కొద్దిగా అక్కడ బోరే లేదు భయంకరంగా కూడా కొడుతుంది సినిమా అన్ని రకాలు చాలా బాగుంది చూసి ఆనందించాలి చాలా మంచిగా వచ్చింది సినిమా హై గైస్ సబ్స్క్రైబ్ టు జేకే టీవీ సబ్స్క్రైబ్ టు జేకేటీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు జేకే టీవీ हाय अंदर की नमस्कार प्लीज सब्सक्राइब जेके अंदर की नमस्कार एंड सब्सक्राइब जेके